Hi అండి, ఇది మాది Navaratna crop science. ఇది వచ్చి మన చర్లపల్లిలో ఉంది. ఇది ఇక్కడ ఉన్న అన్ని organic fertilisers అండి. ఏది కెమికల్గా మేము ఏది వాడము, అన్ని organic తోటే మేము తయారు చేస్తాము. మాది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇది వచ్చి చర్లపల్లిలో ఉంది. సో ఈ కంపెనీ ఓనర్ వచ్చేసి మా sir MD sir Ali sir గారు. సో మా దగ్గర organic ప్రోడక్ట్స్ ఉంది, మేము ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాము సార్. ఇది వచ్చేసి రోజ్ మిక్స్ అండి. ఇది రోజెస్ అన్నిటికీ పెద్ద సైజు, కలర్, షేప్, ఇంకా కొన్ని పెటల్స్ వచ్చేసి చిన్న ఏమంటారు లైట్ కలర్స్లో వస్తాయి కొన్ని రోజెస్. ఎందుకంటే వాటికి న్యూట్రియంట్ కానీ ఏది అందియకపోతే ఆ కలర్ అనేది షేడ్ అవ్వడం కానీ వేరేది ఏదైనా అంటే రాలిపోవడం కానీ అవుతుంది. అదే ఇది ఒకసారి మీరు యూజ్ చేయండి, ఏమవుతుందంటే మీకు పెటల్స్ థిక్గా రావడం కానీ అండ్ ఏమంటారు పెద్ద సైజులో రావడం కానీ. ఇది రోజెస్ అనే కాదు, వేరే లిల్లీ, చామంతి, బంతి ఏ పువ్వులకైనా వేసుకోవచ్చు. కాకపోతే స్పెషల్గా రోజు పెద్దగా అవుతుంది మీకు. అట్లే రోజుతో పాటు మీకు పక్కనున్న బడ్స్ ఉంటాయి కదండి, మొక్కలు, అదేమంటారు పిందెలు అంటారు కదా, సో అవి కూడా మీకు పెద్ద సైజులో రావడానికి ఉంటుందండి. అలాగే మా దగ్గర వెజ్ మిక్స్ ఉంది. ఇది పెరట్లో కొంతమంది కూరగాయలు పెంచుకుంటారు. కూరగాయలు పెంచుకున్నప్పుడు ఏంటంటే వాటి సైజు కానీ వాటి కలర్ కానీ ఏదున్నా కానీ చిన్న సైజులో వస్తుంది. అదే ఒకసారి ఇది వెజ్ మిక్స్ మీరు ట్రై చేసి చూడండి. ఏమవుతుందంటే ఇప్పుడు చిక్కుడుగా ఇంత సైజు వస్తుంది. అదే మనం సాయిల్లో ఇది 2 స్పూన్స్ వేసి పెట్టినట్టయితే పెద్ద సైజులో రావడము, ఇంకా కలర్ కూడా మంచిగా రావడము, వాటి కాయలు కూడా మంచిగా సైజులో రావడం కానీ జరుగుతుందండి. అలాగే మన దగ్గర చూసుకున్నట్టయితే ఫ్రూట్ మిక్స్ అండి. ఫ్రూట్ మిక్స్ వచ్చేసి ఫ్రూట్స్ అన్నిటికీ మంచి పెద్ద సైజు అండ్ ఏమంటారు కొంచెం కాయలు అనేది కొంచెం స్ట్రాంగ్నెస్ని ఇవ్వటానికి ఇది ట్రై చేస్తుందండి. ఏంటంటే ఇది సాయిల్లో 2 స్పూన్స్ 15 డేస్కి ఒకసారి వేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది సార్. ఇంకా వచ్చేసి మన దగ్గర ఎలీనా ఉందండి. కొంతమంది ఏంటంటే పూత రాలిపోతుంది, పూత రావట్లేదు అని చెప్పి చాలామంది చెప్తా ఉంటారు. సో ఇది మనం ఒకసారి ఇది వేసినట్టయితే పూత కానీ ఇంకా ఆకులు గ్రీనిష్ కానీ ఏదున్నా కానీ మీకు ఇది బాగా సెట్ అవుతుందండి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఆల్సో మన దగ్గర ఉన్నది భూరత్న గోల్డ్ అండి. భూరత్న గోల్డ్ organic మాన్యూర్ అండి. ఇది మేమే మ్యానుఫ్యాక్చరింగ్, మా కంపెనీలోనే మేమే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఇది ఏంటి అంటే సాయిల్ని గట్టిగా కాకుండా కొంచెం న్యూట్రియంట్గా ఉండడానికి ఏదున్నా మాన్యూర్గా మంచిగా వర్క్ చేస్తుంది. ఇది సాయిల్ ఏంటంటే బాగా మాయిశ్చర్గా తేమను అందించి ఏంటి సాయిల్కి తేమను అందించి మొక్కకి బాగా గ్రోత్ ఇవ్వటానికి ఇది బాగా యూజ్ అవుతుందండి. ఇది ఆఫర్లో నడుస్తుందండి. ఇది మీకు 1 kg 30 rupees. And also మా దగ్గర ఇప్పుడు బల్క్లో కూడా ఉన్నాయి. అండ్ చూసుకున్నట్టయితే వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ ఇది బయట దొరికేదానికి మా దగ్గర మీరు వాడేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. బయట ఏంటి అంటే బల్క్లో తయారు చేసేస్తారు, అక్కడిక్కడ కొంచెం కొంచెం న్యూట్రియన్స్ వేస్తారు. కానీ మేము అలా కాదు, ఎక్కువ క్వాంటిటీలో న్యూట్రియన్స్ వేసి అండ్ బల్క్లో తయారు చేసినప్పుడు కూడా ఎక్కువ న్యూట్రియన్స్ వేసి ఎక్కువ డోస్ ఉండేటట్టుగా, ఎక్కువ తొందరగా రిజల్ట్ ఉండేటట్టుగా మేము ఇది మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. అట్లే పారెక్స్ పవర్ ఉందండి. పారెక్స్ పవర్ the most ఏమంటారంటే పవర్ఫుల్ అనమాట. ఏంటంటే అన్ని ఏది మిర్చికైనా కానీ కాటన్కైనా కానీ దేనికైనా ఇది మంచి గ్రోత్ ఇస్తుంది. ఇందులో ఒకటి ఫ్రీ ఉంటుంది సార్, ఒకటి ప్రమోటర్ ఉంటుంది, గ్రోత్ ప్రమోటర్ ఉంటుంది, ఒకటి ఒక మిక్స్ ఉంటుంది. రెండు మిక్స్ చేసి మనం స్ప్రే చేసుకున్నట్టయితే ఇది చాలా బాగా వర్క్ చేస్తుంది సార్. అండ్ ఆల్సో ఇది వచ్చేసి పెరల్ సూపర్ సార్. ఇది సీవిడ్ గ్రాన్యూల్స్ అంటారు, సముద్ర నాచుతో తయారు చేయబడుతుంది. ఇది ఏంటంటే మొక్కకి సాయిల్, మొక్కకి వాటర్ లేనప్పుడు వాటర్ని అందించుకునే కెపాసిటీ దీనికి చాలా ఉంటుంది సార్. అండ్ ఆల్సో ఇంకా చూసుకున్నట్టయితే చాలా ప్రోడక్ట్స్ ఉన్నాయండి. Have a visit the VAM sir. VAM ఏంటంటే ఏమంటారంటే లీవ్స్ చాలా షేడెడ్గా వస్తాయి. ఇది ఒకసారి వాడి చూస్తే లీవ్స్ కూడా థిక్గా అండ్ గ్రీనిష్గా ఉండడానికి వర్క్ చేస్తుంది. ఇది బయో fertilizer సార్ ఇది. అండ్ ఆల్సో న్యూ షెడ్డమ్ అండి. ఇది న్యూ షెడ్డమ్ వచ్చేసి పెస్ట్ ఏదున్నా కానీ ఇది పెస్ట్ కంట్రోల్ చేయడానికి ఇది యూజ్ అవుతుందండి. ఇది 1919 NPK, 1919 NPK sir ఇది. అండ్ ఆల్సో భూరత్న, ఇది కూడా భూరత్న అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అన్నిటికీ కూడా ఇది గ్రాన్యూల్స్ అండి, బాగా వర్క్ చేస్తుంది ఇది కూడా. సో లిక్విడ్స్ ఉన్నాయండి మా దగ్గర. ఇవి ల్యాబ్లో మేమే చేస్తామండి. అండ్ ఆల్సో నీమ్ ఆయిల్ కూడా ఉందండి, నీమ్ ఆయిల్ కూడా ఉంది. ఇది బయట నీమ్ ఆయిల్ ఏంటంటే వాటర్లో వేసినప్పుడు సాల్వ్ అవ్వదు, అంటే లిక్విడ్ ఉంటుంది, బయట తీసుకున్నప్పుడు ఇది వాటర్లో కరగదు. అదే ఒకసారి ఇది మా దగ్గర యూజ్ చేయండి, వాటర్లో ఇట్లా వేయంగానే కరుగుతుంది. ఒకవేళ కరగకపోయినా కానీ మీరు కుంకుడు రసం ఉంటుంది కదా, కుంకుడు రసం ఇది వేసినట్టయితే వాటర్లో బాగా డిజాల్వ్ అవుతుందండి. అట్లే ఇవన్నీ చూడండి, ఇవన్నీ పెస్ట్ కండి, పెస్ట్ కంట్రోల్కి ఉంది. అంటే ఇంకా మందార చెట్లకి వైట్ మిల్లీ బగ్స్ వస్తాయి కదా, వాటికి కూడా మా దగ్గర ఫాయిలర్ స్ప్రేయర్స్ ఉన్నాయండి. అలాగే న్యూప్లెక్స్ ప్రోమ్ ఇది DAP అంటారు, ప్రోమ్. అట్లే భూరత్న ఉంది మా దగ్గర, భూరత్న. ఇది ఎలాగో నేను మీకు చెప్పేశాను, భూరత్న గోల్డ్. వర్మి కంపోస్ట్ కూడా ఉంది. అలాగే చూసుకున్నట్టయితే మా దగ్గర ఇగో భూరత్న గోల్డ్ అండి, భూరత్న గోల్డ్ కూడా ఉంది మా దగ్గర, బల్క్లో ఉన్నాయి చూడండి, ఆఫర్ నడుస్తుంది. ఇప్పుడు దాకా మేము చెప్పిన ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు హోమ్ డెలివరీ కూడా ఉంది సార్. ఏదున్నా మేము మీకు ఇంటికి పంపిస్తాము. ఒకవేళ మీరు చాలా దూరంలో ఉన్నా కానీ, మీ పెస్ట్ ఏదైనా ప్లాంట్కి ఏదైనా పెస్ట్ వచ్చినా కానీ అది మాకు వాట్సాప్లో పెడితే మీకు ఏది రిక్వైర్ అవుతుంది, మా దాంట్లో ఏ ప్రోడక్ట్ మీకు సజెస్ట్ చేసి మేము మీ ఇంటికి పంపించగలుగుతాము. అండ్ ఆల్సో నెంబర్ వచ్చేసి 7331144789 సార్. ఈ నెంబర్కి కాల్ చేసి మీరు ఆర్డర్ ఇస్తే నేను మీ ఇంటికి పంపించగలుగుతాను, పంపిస్తాను సార్. Thank you.